Hello everyone, welcome back to Dhamaka tailor videos. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నడుము కొలత బేస్ చేసుకొని మనం నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, భుజాలు జారకుండా ఎలా నెక్ డీప్ కట్ చేయాలి ఏంటనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నేను ప్రతిసారి చెప్తున్నాను, థర్టీ అనేది స్మాల్ సైజ్, థర్టీ కన్నా తక్కువ నెంబర్ స్మాల్ సైజ్. అది ఎలా నోట్ చేసుకోవాలి ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. థర్టీకి ఎప్పుడైనా సరే లెఫ్ట్ యారో ఉంటుంది, అంటే మైనస్ అని పెట్టుకోండి. Twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, ఇవి థర్టీ లోపు ఏవైతే నెంబర్స్ వస్తున్నదో నడుము కొలత వాళ్ళకి మీరు బాగా గుర్తుంచుకోండి స్మాల్ సైజ్ అనేది. నెక్స్ట్ బిగ్ సైజ్ అంటే థర్టీ ప్లస్, థర్టీ వన్ నుంచి అంటే యారో మనకి ఇక్కడ పెరుగుతుందనమాట. So thirty one, thirty two, thirty three, thirty four, thirty four వరకు వచ్చేసిందంటే అది big size. Thirty five, thirty six ఎప్పుడైతే వస్తుందో అక్కడ నుంచి మనకి హెవీ సైజ్ కిందకి వస్తుందండి. ఇవన్నీ నడుము కొలతలు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అలా ఫార్టీ వరకు వచ్చింది హెవీ సైజ్ అనమాట. ఈ స్మాల్ బిగ్ వీటిని బేస్ చేసుకొని మన నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మనకి డిపెండ్ అయి ఉంటుంది. సో ముందుగా మనం ఏం చేద్దామని అంటే మనం లెంత్ తీసుకుందాం. లెంత్ అనేది స్మాల్ సైజ్ వాళ్ళకి థర్టీన్, బిగ్ అయితే థర్టీన్ అండ్ హాఫ్, అంతకంటే ఎక్కువ ఉండదండి, మోస్ట్లీ ఫోర్టీన్. ఇప్పుడు నేను థర్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ వచ్చేసి పైన ఖర్చుకు తీసుకుంటాను, కింద వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఏనండి నడుము దగ్గర. అది మీరు బాగా గుర్తుంచుకోండి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు, కేవలం ఒక్క పాదం గ్యాప్తోనే తీసుకోవాలన్నమాట. అది మీరు బాగా గుర్తుంచుకోవాలి. అంటే zero point seven five inches మాత్రమే ఎక్స్ట్రా తీసుకుంటాం లెంత్ ఎంత వచ్చిందా అన్నది. ఆ తర్వాత స్ట్రైట్గా మార్జిన్ అనేది వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం స్మాల్ సైజ్ వాళ్ళకి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి నేను చిన్న సైజు వాళ్ళకి టూ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ లోపు మ్యాక్సిమం టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి వీళ్ళకి త్రీ ఇంచెస్. అది స్మాల్ సైజ్ అయినా సరే బిగ్ సైజ్ అయినా సరే బాగా గుర్తుంచుకోండి. స్మాల్ బిగ్ హెవీ వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ పెరుగుతుంది, స్మాల్ బిగ్ అనేది సేమ్ ఉంటుంది అనమాట, త్రీ ఇంచెస్. మీరు అది బాగా గుర్తుంచుకోండి. షోల్డర్ దగ్గర పెంచుకోవడం తగ్గించడం అనేది స్మాల్ సైజ్ వాళ్ళకి బిగ్ సైజ్ వాళ్ళకి చేయకూడదు, హెవీ సైజ్ వాళ్ళకి చేయాలి. ఇప్పుడు తీసుకునేది neck deep eight nine inches అనేది నార్మల్ అనమాట. టెన్ వచ్చేసి డీప్ అనేది అయిపోతుంది వాళ్ళకి, ఎవరికైనా సరే స్మాల్ సైజ్ వాళ్ళకి టెన్ బాగా డీప్ అనిపిస్తుంది. సో అప్పుడు నెక్ విడ్త్ మనం టూ ఇంచెస్ తీసుకున్నప్పుడు కింద నెక్ విడ్త్ వచ్చేసి మనం మార్చుకోవాలన్నమాట. అంటే ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఎందుకు త్రీ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ ఎందుకంటున్నానంటే నెక్ బ్రాడ్ తిరిగేటప్పుడు వాళ్ళకి భుజాలు జారకుండా ఉండాలి, నెక్ బ్రాడ్గా కావాలి అంటే కనుక పైన నెక్ విడ్త్ సేమ్ ఉంచి కింద మాత్రమే మార్చుకోవాలి, అదొకటి బాగా గుర్తుంచుకోండి. Next four inches, five inches, six inches తీసుకుంటున్నాం అని అంటే ఇది షార్ట్ నెక్ అనమాట, పెద్ద ఏజ్ వాళ్ళు వేస్తారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకి షోల్డర్ ఇప్పుడు మొత్తం ఎంత మనం ఫైవ్ ఇంచెస్ అనేది తీసుకున్నాం. ఫోర్ ఫైవ్ సిక్స్ వాళ్ళకి five inches or five and half తీసుకుంటాము. కానీ ఇక్కడ మనం ఏం చేస్తాము, సిక్స్ ఇంచెస్ తీసుకుంటాం. ఎందుకు సిక్స్ ఇంచెస్ అంటే అక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ తీసుకుంటాము.
త్రీ ఇంచెస్ అనేది నెక్ తీసుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళకి పట్టేయకుండా ఉండదు, ఇక్కడ నుంచి ఆల్రెడీ బ్రాడ్గా తిరుగుతుందనమాట. సో పెద్దవాళ్ళు ఫోర్ ఇంచెస్కి ఫైవ్ ఇంచెస్ వరకు వేస్తారు. చూడండి, ఏజ్ వాళ్ళకి నెక్ బాగా పైకి ఉంటుంది. ఎప్పుడైతే నెక్ పైకి వెళ్తుందో అప్పుడు నెక్ విడ్త్ పెరుగుతుంది, ఎప్పుడైతే నెక్ డౌన్ వెళ్తుందో అప్పుడు నెక్ విడ్త్ అనేది తగ్గుతుంది అనమాట. అదొక్కటి మీరు బాగా గుర్తుంచుకోండి. Four inches, five inches, six inches వాళ్ళకి మోస్ట్లీ త్రీ ఇంచెస్ వరకు నెక్ విడ్త్ తీసుకోవాలి, అది స్మాల్ సైజు వాళ్ళకి. అదే మనకి నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాం అనుకోండి, నెక్ డీప్ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటే కనుక అప్పుడు two and half two inches తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్ ఇక్కడ మనం కరువు తిప్పిన తర్వాత వాళ్ళకి పైన షోల్డర్ దగ్గర ఇలా ఎక్స్పాండ్ అయిపోతుంది అనమాట. చూడండి, అందుకని మనం ఇక్కడ మాత్రమే నెక్ డీప్ పెంచుతున్నాం. ఇది ఏ సైజు వాళ్ళకైనా సరే మనం ఈ నెక్ని బేస్ చేసుకొని మన నెక్ విడ్త్ అనేది డీప్ ఎక్కడ పెంచాలి ఎక్కడ తగ్గించాలి అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్. ఈ షోల్డర్ అనేది మోస్ట్లీ అందరికీ సేమ్ ఉంటుందండి. ఆ తర్వాత చంక డౌన్ అనేది ఎప్పుడైనా సరే నెక్ విడ్త్ షోల్డర్ ఎంత అయితే వస్తుందో సో చంక డౌన్ కూడా అంతే ఉండాలన్నమాట. ఇంకొకటి బాగా గుర్తుంచుకోండి, బిగ్ సైజ్ వాళ్ళకి మనం త్రీ ఇంచెస్ తీసుకుంటాం అనమాట. సో ఇక్కడ బిగ్ సైజ్ వాళ్ళకి మనం నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, టూ అండ్ హాఫ్ నుంచి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు తీసుకుంటే సరిపోతుంది. అది కూడా నెక్ విడ్త్ అండి, నేను షోల్డర్ కాదు. షోల్డర్ అనేది కామన్గా ఉంటుంది, త్రీ ఇంచెస్ అని చెప్పాను. అండ్ హెవీ సైజ్ వాళ్ళకి త్రీ అండ్ హాఫ్ వరకు తీసుకుంటే సరిపోతుంది neck width, three or three and half, అంతకంటే ఎక్కువ అవసరం లేదనమాట. అది మీరు బాగా గుర్తుంచుకోండి. Three to three and half అనేది heavy size neck width. Small size అంటే బిగ్ సైజ్ వాళ్ళకి టూ అండ్ హాఫ్ నుంచి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంటే సరిపోతుంది నెక్ విడ్త్. సో వాటిని బేస్ చేసుకొని మనం తీసుకోవడం ఉంటుందన్నమాట. షోల్డర్ అయితే మ్యాక్సిమం సేమ్ ఉంటుందని చెప్పాను. ఇక్కడే మనకి నెక్ విడ్త్ ఒక్కటే పెరగటం తగ్గటం అనేది జరుగుతుంది. దీని మీద బేస్ అయ్యి మొత్తం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది ఉంటుందన్నమాట. సో వీటిని మీరు బాగా గుర్తుంచుకోండి. త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నప్పుడు నెక్ డీప్ ఎంత వస్తుంది, వాళ్ళ అంటే వాళ్ళ కొంతమందికి షోల్డర్ అనేది బ్రాడ్గా ఉందా ఎలా ఉందా దాన్ని చెక్ చేసుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇన్ కేస్ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాము, మీకు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూడగానే మోస్ట్లీ అర్థమైపోతుంది ఎంత నెక్ డీప్ తీసుకోవాలి ఎంత నెక్ విడ్త్ తీసుకోవాలి అనేది. ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనము ఎలా తీసుకుంటున్నాం అనేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను నేను. అప్పుడు మనం ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, ఏది బిగ్ సైజ్ వాళ్ళకైతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదనమాట. ఇంకొకటి చెస్ట్ మెజర్మెంట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే సమ్ టైమ్స్ మనకి నెక్ విడ్త్ అనేది ఎక్కువ తీసుకున్న తర్వాత చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అప్పుడు షోల్డర్ అనేది జారుతుంది. సో మొత్తం షోల్డర్ లెంత్ తీసుకున్నారనుకోండి, ఫోర్టీన్ ఇంచెస్లో హాఫ్ ఎంత వస్తుంది, కొంతమంది ఫోర్టీన్ వస్తుంది. అప్పుడు మనం హాఫ్ సెవెన్ తీసుకుంటాం, అక్కడ నుంచి త్రీ ఇంచెస్ ఇక్కడికి తీసుకుంటాం, ప్లస్ లోపలికి ఫోర్ ఇంచెస్ అనమాట. అంటే ఆ నెక్ విడ్త్ ఎంత వచ్చేస్తుంది, ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇది ఒక్కటి మీరు బాగా గుర్తుంచుకోండి. బోట్ నెక్ వాళ్ళకైతే ఫోర్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. సో అది కూడా స్మాల్ సైజ్ అయినా బిగ్ సైజ్ అయినా ఇక్కడ అనేది నెక్ విడ్త్ అనేది మన కింద పెరగదు. ఎప్పుడైతే నెక్ డీప్కి వస్తుందో అప్పుడు మాత్రమే నెక్ విడ్త్ అనేది పెరుగుతుంది. అదొక్కటి మీరు బాగా గుర్తుంచుకోండి. మనం ఎక్కడ పెంచాలి, ఎక్కడ తగ్గించాలి అనేది తెలిస్తే కనుక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. ఇది ఒక్కటే బేస్ అయ్యి ఉంది మీకు. షోల్డరు, నెక్ విడ్త్ ఇవి ఒక్కసారి చెక్ చేసుకోండి, మీరు ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది. ఇది చాలా సింపుల్ అండి. ఈ చిన్న చిన్న సింపుల్ ట్రిక్స్ తెలిసిపోతే కనుక బ్లౌజ్ కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను డీప్ తీసు మళ్ళీ చెప్తున్నాను చూడండి, డీప్ తీసుకున్నప్పుడు ఎలా అయితే డీప్ పైకి వెళ్తుందో నెక్ విడ్త్ పెరుగుతుంది, ఎప్పుడైతే డీప్ కిందికి వస్తుందో నెక్ విడ్త్ అనేది తగ్గుతుంది. అదొక్కటి గుర్తుంచుకోండి. ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఇవి రెండు సేమ్ ఉంటాయి అన్నమాట. నెక్ విడ్త్ షోల్డర్ ఎంత తీసుకుంటామో ఆర్మ్ రౌండ్ కూడా అంతే. ఇవి రెండు కరెక్ట్గా ఉంటేనే మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు ఇది బాగా గుర్తుంచుకోండి.
సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.